హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి, పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఏమనుకుంటున్నారు, మీకు ఏం మెసేజెస్ ఇస్తున్నారు అనేది చూద్దామండి. మెసేజెస్ కార్డ్స్ కూడా చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్ అయినా చూడొచ్చు. మెయిల్ ఆర్ ఫీమేల్, మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు. ఏ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకైనా ఈ వీడియో అనేది వర్తిస్తుంది అనమాట. మీ ముందుకి ఈ వీడియో ఎప్పుడు వచ్చినా ఇది మీకు ఫిఫ్టీ టు సిక్స్టీ సెవెంటీ అయితే మీకు ఇది రెజోనేట్ అవుతుందండి. మీకు గనక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. మీకు గనక ఆస్ట్రాలజీ పరంగా మీ డేట్ ఆఫ్ బర్త్ చెక్ చేసి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అండి, అవి మ్యారేజ్ గురించి అయినా, మీ లైఫ్ గురించి దేని గురించి అయినా సరే, జాబ్ గురించి అయినా, బిజినెస్ గురించి అయినా, ఏదైనా సరే, క్వశ్చన్ ఏదైనా అవ్వచ్చు. దానికి మీరు మీ జాతకం ద్వారా చూయించుకోవాలి అంటే అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా చెక్ చేసుకోవాలి అనుకుంటే దానికి కూడా నేను చూసి చెప్తానండి. ఇప్పుడైతే ఫస్ట్ నేను రీడింగ్ అయితే చూస్తానండి. మీ పర్సన్ నుంచి ఏం మెసేజెస్ వస్తున్నాయి అనేది చూద్దాము. తర్వాత నేను టారో నుంచి మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను, మీకు యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటనేది కూడా చూద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ టారో నుంచి, సారీ అండి, మెసేజెస్ కార్డ్స్ నుంచి చూద్దామండి. మీ పర్సన్ నుంచి ఏం మెసేజెస్ వస్తున్నాయి మీకు అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఉండే మెసేజెస్ ఏంటి, యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దామండి. ఫస్ట్ మెసేజ్ ఏమొచ్చింది అనేది, my heart belongs to to you always అని చెప్పి చెప్తున్నారనమాట. నా హృదయం ఎల్లప్పుడూ నీకే చెందుతుంది అన్నట్లుగా అంటున్నారండి. చాలా పాజిటివ్ మెసేజ్ ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ మెసేజ్ ఏంటి అనేది చూద్దామండి. అవర్ కనెక్షన్ ఫీల్స్ టైమ్లెస్ అని చెప్పి చెప్తున్నారంట. మన అనుబంధం కలకాలం నిలిచిపోతుంది అంటున్నారండి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే అదే. నెక్స్ట్ చూద్దామండి. I feel so alive when I am with you అని చెప్పి చెప్తున్నారు. నేను నీతో ఉన్నప్పుడు చాలా వాళ్ళకి చాలా అంటే బతికి ఉన్నాను అన్న అంటే ఫీల్ అనేది చాలా బాగుండిద్ది అంట. అంటే ప్రజెంట్ ఇప్పుడు సిచ్యువేషన్లో వాళ్ళు సరిగ్గా లేరనే కదా ఇక్కడ అర్థము. అంటే ప్రజెంట్ వాళ్ళు బాగోలేదు అని అర్థము. మీతో ఉన్నప్పుడు మాత్రం చాలా సజీవంగా అంటే జీవంతో ఉన్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ నెక్స్ట్ చూద్దామండి. I wish I could hold you right now అని చెప్పి చెప్తున్నారు అనమాట.
నేను ఇప్పుడు నిన్ను పట్టుకోవాలని అనిపిస్తుంది అన్నట్లు చెప్తున్నారు. హోల్డ్ చేసి అంటే మిమ్మల్ని వాళ్ళు పట్టుకోవాలని ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ అండి, నెక్స్ట్ మెసేజ్ ఏంటో చూద్దాము. No matter where life takes us I will always choose you అని చెప్పి చెప్తున్నారు అనమాట. జీవితం మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళినా నేను ఎప్పుడు నిన్నే ఎంచుకుంటాను అన్నట్లుగా చెప్తున్నారు. నిన్న మిమ్మల్నే చూస్ చేసుకుంటాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. జీవితంలో వాళ్ళు ఎక్కడ ఎక్కడున్నా కూడా, ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు మిమ్మల్నే చూస్ చేసుకుంటారు అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న message bottom of the deck చూద్దామండి. You were the answer to my prayers అని చెప్పి చెప్తున్నారు అనమాట. నా ప్రార్థనలకు నువ్వే సమాధానం అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళు చేసే ప్రార్థనలకు మీరే సమాధానం అంట. ఇది మీకు కూడా కనెక్ట్ అవ్వచ్చండి ఈ మెసేజ్ అనేది, ఎందుకంటే ఇక్కడ మీ ఎనర్జీస్ కూడా వస్తూ ఉంటాయండి. అన్నీ మీ పర్సన్ రావాలని లేదు, మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే మీరు కూడా చూస్తూ ఉంటారు కాబట్టి మీ ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతూ ఉంటాయండి. ఎందుకంటే ఇది యూనివర్స్ నుంచి వచ్చే ఆన్సర్స్ కాబట్టి ఎవరి ఎవరి ఫీలింగ్స్ అయినా ఇక్కడ కనెక్ట్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు ఇవైతే అయిపోయినాయి అనమాట. మెసేజెస్ కార్డ్స్ అయితే చూసాము. నెక్స్ట్ అయితే టారో డెక్ నుంచి చూద్దామండి. టారో డెక్ నుంచి మీ పర్సన్ ఏమనుకుంటున్నారు అనేది చూద్దాము. ఫస్ట్ మీ ఫీలింగ్స్ చూద్దామండి. మీకు వాళ్ళు ఇచ్చే గైడెన్స్ కూడా చూద్దాము. చూసినాక మీ పర్సన్ ఫీలింగ్స్ అనేవి చూద్దాము. ఫస్ట్ అయితే రీడింగ్ చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. ఏస్ ఆఫ్ కప్స్, చూసే వ్యూవర్స్ యొక్క the hanged man, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ energies. Two of pentacle, the tower, three of cups, ఇక్కడ వచ్చేసి eight of bottom of the deck వచ్చి ఎయిట్ ఆఫ్ వా ఎయిట్ ఆఫ్ సారీ అండి eight of wands, పేజ్ ఆఫ్ సోర్డ్స్ కూడా వస్తుంది ఇక్కడ, చూద్దామండి. మీ ఎనర్జీస్ అనేవి అంటే మీరు థింకింగ్ చేస్తున్నారు, ఆలోచిస్తున్నారు మీ పర్సన్ గురించి, అంటే డిఫరెంట్ వేలో ఆలోచిస్తున్నారు అనమాట మీ పర్సన్ గురించి. మీరు అసలు మా మధ్య ఎందుకు ఈ సపరేషన్ వచ్చింది, ఎందుకు మేము విడిపోయాము, ఎందుకు ఇదంతా జరిగింది అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారండి, జగులవుతున్నారనమాట. దాన్ని మీ పర్సన్ మీకు గుర్తొచ్చినప్పుడల్లా మీరు జగులవుతున్నారనమాట. బ్యాలెన్స్ ఎలా చేసుకోవాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారండి. ఎమోషన్స్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలా, నా జీవితాన్ని నేను ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలా అన్నట్లుగా ఆలోచిస్తున్నారనమాట. మీ ఆలోచనలు అయితే ఇట్లా ఉన్నాయి. ప్రజెంట్లో అయితే మీరు స్టక్ ఎనర్జీలో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది. అంటే మీ మీ పర్సన్ ఆలోచనల్లో స్టక్ అయి ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీరు ఆ సపరేషన్ గురించి ఆలోచిస్తున్నారండి. ఇది మీరు మధ్య వచ్చిన దూరం గురించే మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీ ఎమోషన్స్ అనేవి ఓవర్ఫ్లో అవుతున్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అనుకుంటున్నారండి ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలా, నేను చెయ్యాలా, నా నా వైపు నుంచి నేను చెయ్యాలా, లేదా నా పర్సన్ వస్తారా నా లైఫ్లోకి అన్నట్లుగా ఆలోచిస్తున్నారనమాట. ఒకవేళ నేనే వాళ్ళకి అప్రోచ్ అయితే, అంటే కలిస్తే వాళ్ళని ఎట్లా ఉంటుంది, అసలు వాళ్ళు నన్ను నా లైఫ్ నన్ను దూరం పెడుతున్నారు కదా, అసలు నాతో మాట్లాడతారా, వస్తారా లేదా అనే ఆలోచనలు మీకు చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే అటువంటి ఎనర్జీస్ కనిపిస్తున్నాయండి. చాలామంది బ్లాక్ చేసి ఉండొచ్చు కాబట్టి మీకు ఒకవేళ వాళ్ళని ఎట్లా కలవాలి, కలవాల్సి వస్తే అనేది విధంగా కూడా మీరు ఆలోచిస్తూ జగులవుతున్నారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఎలాగా నేను వాళ్ళని ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలి అనేది కూడా మీకు అర్థం కావట్లేదు అన్నట్లు కనిపిస్తుందండి. ఇక్కడ హ్యాపీ రావాలి మీ లైఫ్లో, హ్యాపీ మూమెంట్స్ రావాలి, మళ్ళీ మీరు ఫాస్ట్లో ఎలా అయితే ఉన్నారో మీరు మీ పర్సన్ ఆ విధంగా ఉండాలి అన్నట్లుగా ఆలోచిస్తున్నారండి. మీ పర్సన్ని మీరు స్పై చేస్తున్నారండి, అంటే మీ పర్సన్ని మీరు చాలా గమనిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళ వాళ్ళ ఫొటోస్ చూడడం, వీడియోలు చూడడం, ఏదైనా సరే అండి వాళ్ళని అబ్జర్వ్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు వస్తున్న ఎనర్జీస్ అయితే అలా ఉన్నాయి. వాళ్ళ వాళ్ళతోటి మీరు అంటే కాంటాక్ట్లోకి వెళ్ళాలి, ఒక కాల్ కానీ టెస్ట్ కానీ చేస్తే బాగుండు, చెయ్యాలని మీకు అనిపిస్తూ ఉందండి. చాలాసార్లు మీరు చే చేస్తుంటారు, కానీ వాళ్ళ నుంచి రెస్పాండ్ అనేది రాకపోయేసరికి మళ్ళీ ఫీల్ అవుతున్నారనమాట, బాధపడుతూ ఉంటారనమాట రెస్పాండ్ రాకపోయేసరికి. ఆ విధంగా మీరు బాధపడుతూ ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కానీ ఒక హ్యాపీ అనమాట, మీ పర్సన్ నుంచి కానీ ఆ కాల్ కానీ టెక్స్ట్ కానీ వస్తే మీరు మేము నేనైతే చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటానని మీరు కోరుకుంటున్నారనమాట. చాలాసార్లు మీరే మీ పర్సన్ని కాంటాక్ట్ అయ్యారు, వాళ్ళ నుంచి ఏ రెస్పాండ్ ఉండకపోవచ్చండి. కానీ మీరు ఏమనుకుంటున్నారంటే వాళ్ళ నుంచి రెస్పాండ్ వస్తే బాగుండని కొంతమంది అనుకుంటున్నారు. కొంతమంది ఒకవేళ నాకై నేను వాళ్ళకి ఫోన్ చేసినా వాళ్ళు మాట్లాడితే బాగుండు, లేదా మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తే బాగుండు, ఆ విధంగా కూడా మీరు ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే మీ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయండి.
అంటే మీ పనిలో మీరు వర్క్లో ఉన్నా హీల్ అవుతున్నా కూడా మీకు మీ పర్సన్ ఆలోచనలు పోవటం లేదనమాట. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే మీకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది చూద్దామండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్కి యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? వాళ్ళకి ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? చూసే వ్యూవర్స్కి చూసే వ్యూవర్స్కి మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? Please connect the energies. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. చూసే వ్యూవర్స్కి మీ నుంచి వస్తున్న గైడెన్స్ ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి చూసే వ్యూవర్స్కి? Queen of pentacle, eight of pentacle, the high priestess, the death card. మీ నుంచి వచ్చే గైడెన్స్ ఏంటి? Seven of wands, bottom of the deck four of swords అండి. ఇక్కడ ఏమొస్తుంది అంటే మీ పర్సన్ గురించే మీరు ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయకుండా, ఆలోచించకుండా మీ వర్క్లో మీరు బిజీ అవుతూ ఉండాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అంటే ఈ ఎనర్జీలో ఉండొద్దు మీరు అన్నట్లుగా చెప్తున్నారు. మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ థింకింగ్ చేస్తూ డిప్ డిప్రెస్గా ఉండొద్దు అన్నట్లుగా చెప్తున్నారనమాట. అంటే మీరు మీ వర్క్ పై హార్డ్ వర్క్ చేయమని చెప్తున్నారనమాట. మీ వర్క్ ఏదైతే ఉందో మీరు మీ కెరియర్ దాని గురించి ఎక్కువ వర్క్ చేయండి, హార్డ్ వర్క్ చేయండి, మీ ఎనర్జీస్ని ఈ విధంగా ఉంచుకోండి అన్నట్లు చెప్తున్నారండి. ఇక్కడ చూడండి, ఈ పర్సన్ ఈ పర్సన్ ఎలా ఉన్నారు, ఇక్కడ చాలా పీస్ లేనట్లుగా, చాలా ఎమోషన్స్ లేనట్లుగా బాధపడుతున్నారనమాట. అలాంటి ఎనర్జీలో కాకుండా the high priestess లాగా ఈ ఎనర్జీలో మీ ఎమోషన్స్ని మీరు బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి అన్నట్లుగా యూనివర్స్ మీకు గైడెన్స్ ఇస్తున్నారండి. మీ హార్డ్ వర్క్ మీద మీరు నమ్మకాన్ని పెట్టి ఉండండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. మీ వర్క్ మీరు వర్క్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చెయ్యండి అన్నట్లుగా చెప్తున్నారు. మీ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది యూనివర్స్కి వదిలేయమని చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ వచ్చి రీబర్త్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇప్పుడు దాకా ఏదైతే నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటన్నిటిని ఎండ్ చేయాలి అన్నట్లుగా చెప్తున్నారండి. ఎండ్ చేసేసి మీ సిచ్యువేషన్స్లో మీరు బిజీగా ఉండాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ వస్తే మెసేజ్. వర్క్ పై మీరు ఎఫర్ట్స్ పెట్టండి, హార్డ్ వర్క్ చేయండి, ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. హార్డ్ వర్క్ ఎక్కువ చేయండి, టైంని మెయింటైన్ చేయండి అన్నట్లు చెప్తున్నారండి. ఏదైనా టైం ప్రకారం జరిగే ఏదైనా జరుగుతాయి అన్నట్లుగా చెప్తున్నారన్నమాట. యూనివర్స్ మీ భారాన్నంతా యూనివర్స్ మీద వదిలేయమని చెప్పి చెప్తున్నారనమాట. అంటే ఈ మీకు ఈ వస్తున్న గైడెన్స్ చాలా బ్యాలెన్స్డ్గా ఉండాలి. మీరు ఎక్కువ మీ ఎమోషన్స్తో మీరు ఎక్కువ అదే మోడ్లో ఉండకూడదు. మీ ఏ అయితే డి డిస్టర్బ్ అవుతున్నారో మీ పర్సన్ వల్ల దాని దాంట్లోనే ఉండొద్దు అని చెప్పి చెప్తున్నారు అనమాట. కంట్రోల్ చేసుకోవాలి మీ ఎమోషన్స్ని అన్నట్లుగా చెప్తున్నారండి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే మీకు యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ అయితే ఇదండి. ఇప్పుడు మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి అనేది చూద్దాము. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి యూనివర్స్? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి? Please connect the energies universe. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి యూనివర్స్? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ మనసులో దాచిపెట్టిన ఉద్దేశం ఏంటి? చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు? Please connect the energies. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి యూనివర్స్. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్. జస్టిస్ అండి. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? క్యూన్ ఆఫ్ సోర్డ్స్, జస్టిస్ అండి. Seven of wands, four of sorry sorry two of pentacle, next వచ్చేసి క్యూన్ ఆఫ్ వాన్స్ అని వస్తుంది. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నారు చూసే వ్యూవర్స్ గురించి, చూసే వ్యూవర్స్ గురించి వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి? పేజ్ ఆఫ్ వాన్స్, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? క్యూన్ ఆఫ్ సోర్డ్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో the emperor, చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది? ఏస్ ఆఫ్ కప్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి? The magician, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు యూనివర్స్. King of pentacle. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. Three of cups. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ మనసులో ఏముంది. The lovers. ఇప్పుడు చూద్దామండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి టెంపరెన్స్ అని వస్తుంది. ఇప్పుడైతే మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ మీద అయితే చాలా ఇష్టం ఉంది. అంటే ఇక్కడ మనకి లవర్స్ కార్డ్ వచ్చిందనమాట. చాలా ఇష్టం అనేది, ప్రేమ అయితే ఉందని కనిపిస్తుంది అనమాట. మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు అనేది కూడా ఇక్కడ కనిపిస్తుందండి. మీతో ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది అనమాట. కానీ వాళ్ళకి వాళ్ళు కొంచెం ఈగో పర్సన్ కాబట్టి మొండి వాళ్ళు అన్నట్లు కనిపిస్తుంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చాలా మొండిగా ఉంటారు వీళ్ళు. వీళ్ళ నిర్ణయాలు కూడా చాలా కఠినంగా ఉంటాయి అన్నట్లుగా ఉంటాయి అన్నమాట కొన్ని కొన్ని సిచ్యువేషన్లో. అట్ the same time మీరు కూడా మీ ఎనర్జీస్ కూడా కొంచెం మొండిగానే కనిపిస్తున్నాయండి. అంటే ఒకరికొకరికి ఇద్దరు బ్యాలెన్స్ లేదనమాట. మీరు కొన్ని విషయాల్లో మొండిగా ఉండొచ్చు, మీ పర్సన్ కూడా మీ విషయాల్లో చాలా మొండిగా ఉండుండొచ్చు అనమాట. ఇటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. వాళ్ళు కూడా అదే ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే ఫాస్ట్లో మీరు కొంచెం కొన్ని విషయాలు వాళ్ళ మాటలు వినకపోయి ఉండొచ్చు అనమాట. దానివల్ల కూడా వాళ్ళు మీరు చాలా మొండి పర్సన్ అని కూడా వాళ్ళు అనుకుంటున్నారు. అదేవిధంగా మీరు కూడా వాళ్ళ గురించి అలాగే అనుకుంటున్నారు అనమాట. వీళ్ళు ఎవరి మాటలు వినరు, వీళ్ళు చెప్పిందే నేను వినాలి అన్నట్లుగా మీరు ఎలా ఆలోచిస్తున్నారో మీ పర్సన్ కూడా మీ గురించి అలానే ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఈ ఇక్కడ ఏమవుతుంది అంటే ఎవరో ఇప్పుడైతే మీ మధ్య ఎవరో కంట్రోలింగ్ పర్సన్ కనిపిస్తున్నారు. అంటే మీ ఇది ఫిజికల్గా కనెక్షన్ ఉన్న పర్సన్ అనే నేను చెప్పనండి. ఎందుకంటే అటువంటి ఎనర్జీస్ అయితే ప్రజెంట్ కనిపించకపోయినా మీ రిలేషన్ని చూసి అసూయ పడేవాళ్ళు, మీ దగ్గరికి రానికుండా చెయ్యాలి అని చూసేవాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరో ఉన్నారు వాళ్ళ లైఫ్లో, అదే మీ లైఫ్లో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుందండి ఇక్కడ. అంటే మీ ఇద్దరి మధ్య ఎవరో ఒకరు సమ్ పర్సన్ అయితే ఎవరో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది. వాళ్ళ మాటలు వీళ్ళు చాలా బాగా వింటారు అన్నట్లు కూడా కనిపిస్తుంది అనమాట. అంటే వీళ్ళు మామూలుగానే కొంచెం ఈగోయిస్ట్ పర్సన్ అనమాట, మొండి మొండి వ్యక్తులు అనమాట. అంటే వీళ్ళ చెప్పేదే ఎవరైనా వినాలి అనే పర్సన్ అనమాట ఈ పర్సన్. అటువంటి వాళ్ళకి ఈ ఎనర్జీస్ అంటే ఇంకొక పర్సన్ వాళ్ళ లైఫ్లో ఉన్న పర్సన్ వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఇవి ఎవరైనా అవ్వచ్చండి, ఆఫీస్ పరంగా అవ్వచ్చు, కొలీగ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు అనమాట. వాళ్ళు ఎవరో ఒకళ్ళు వీళ్ళని కంట్రోల్ చేస్తున్నారు మీ దగ్గరికి రానియకుండా అన్నట్లు కనిపిస్తుంది. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే అలానే ఉన్నాయండి. మీతో అయితే చాలా ఫ్యాషనేట్ బిగినింగ్ చేయాలన్న ఆలోచనలు అయితే ఉన్నాయి. అంటే మీ మీద చాలా ఫ్యాషన్ అనేది వాళ్ళకు ఉంది అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఫ్యాషన్ is attraction అవన్నీ కనిపిస్తున్నాయి, లవ్ అట్రాక్షన్ అన్నీ కనిపిస్తున్నాయండి. అదే అలాంటిగా నాకైతే ఇక్కడ అదే కనిపిస్తుంది.
నెక్స్ట్ వస్తే జస్టిస్ కావాలి, న్యాయం కావాలి లైఫ్కి అని కోరుకుంటున్నారు. అంటే మీ లైఫ్లో వాళ్ళకి సరిగ్గా న్యాయం చెయ్యలేదనేది వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. కానీ రిలేషన్ పరంగా సరిగ్గా న్యాయం చేయలేదు కాబట్టి న్యాయం చెయ్యాలి అనే ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి యాక్షన్ కార్డు వచ్చిందంటేనే న్యాయం చెయ్యాలనే ఆలోచనలు ఉన్నాయి అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వాళ్ళ లైఫ్లో చాలా ఉన్నాయన్నమాట సిచ్యువేషన్స్, ఏమైనా ఉండొచ్చు, మెటీరియలిస్టిక్స్ అంటే మనీ ఉండొచ్చు, ఏ గ్రోత్ ఉండొచ్చు, చాలా యాక్టివ్ పర్సన్ అని కూడా అయి ఉందండి ఇక్కడ. యాక్టివ్ కొంతమంది జాబ్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారు, అది కూడా గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు కనిపిస్తున్నారు. హయ్యర్ పొజిషన్లో మీ పర్సన్ ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది. అదే విధంగా ఒకవేళ గవర్నమెంట్ జాబ్ అయి ఉండొచ్చు, ఒకవేళ ప్రైవేట్ జాబ్ అయినా కూడా వాళ్ళు చాలా హయ్యర్ పొజిషన్లో ఉన్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మ్యారేజ్ అయిన వాళ్ళు తీసుకోవచ్చండి, మ్యారేజ్ కాని వాళ్ళు తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి వాళ్ళ లైఫ్లో అన్నీ ఉన్నాయి, కానీ నిర్ణయాలు కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంటాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. మేనిఫెస్టేషన్ అంటే మీరు కావాలని కోరుకోవడం, మీ ఒకదాని గురించే కదండి మేనిఫెస్టేషన్ అంటే. మనకి మనకి ఏదైతే మనం కావాలని కోరుకుంటామో దాన్ని పదే పదే అనుకోవడం కూడా మేనిఫెస్టేషన్ అవుతుంది అనమాట. అలా ఆ విధంగా కూడా వీళ్ళు మీ గురించి ఆలోచించడం వలన కూడా మేనిఫెస్టేషన్ మిమ్మల్ని చేస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ డెసిషన్ అనేది వీళ్ళ చేతుల్లో ఉంది, కానీ వీళ్ళు ఎందుకు అంటే వేరే వాళ్ళ మాటలు వినడం వల్ల మీ లైఫ్లోకి రాలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. మీతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కొంచెం వీళ్ళు ఎట్లా ఆలోచిస్తారు అంటే కొంచెం లీడర్షిప్ క్వాలిటీస్ వీళ్ళ దగ్గర ఉంటాయండి. అంటే మనీకి ఎటువంటి ప్రాబ్లం లేదనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది. అంటే చాలా కంట్రోలింగ్గా, లీడర్షిప్గా, అంటే ఒక పెద్ద వ్యక్తిలాగా నలుగురికి సొల్యూషన్స్ చెప్పే విధ రేంజ్లో వీళ్ళు ఉంటారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వీళ్ళ ఎనర్జీస్ అయితే ఇలాగే ఉన్నాయన్నమాట. ఒక ఎఫర్ట్స్ పెట్టాలి అనే ఆలోచన ఉందన్నమాట. అంటే రిలేషన్ పరంగా ఎఫర్ట్స్ పెడితే బాగుండు, ముందుకెళ్తే బాగుండు, ఒక స్టెప్ నా నుంచి తీసుకుంటే బాగుండు అనే ఆలోచనలు ఒక్కోసారి వస్తున్నాయండి మీ పర్సన్కి. అలా వచ్చినప్పుడు ఎఫర్ట్స్ పెట్టాలి అని అనిపిస్తూ ఉంటుంది అనమాట వాళ్ళ మనసుకు, మైండ్కి. కానీ చెప్ కొంతమంది మాటలు వినడం వల్ల మళ్ళీ ఆగిపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. బ్యాలెన్స్ చేసుకోపోతు చేసుకోలేకపోతున్నారు అనమాట. లైఫ్ని, రిలేషన్ని కూడా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వస్తున్న ఎనర్జీస్ అయితే ఏది అంటే బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం అంటే ఫాస్ట్లో అసలు వీళ్ళు ఏమి ఎఫెక్ట్స్ పెట్టకపోయి ఉండొచ్చండి మీ రిలేషన్లో. పెట్టుండొచ్చు, పెట్టకపోయి ఉండొచ్చు. కొంతమంది పెట్టుండొచ్చు, అంటే పెట్టినా కూడా మీ ఇద్దరి మధ్య మళ్ళీ విడిపోయి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయి ఉండవచ్చు అనమాట. అంటే మీ పర్సన్ రావడం మళ్ళీ వెళ్ళిపోవడం అనేది జరుగుతుందనమాట. అంటే ఆప్టికల్స్ అనేవి మన కొన్ని కనిపిస్తున్నాయి మీ లైఫ్లో అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అంటే ఇద్దరు రిలేషన్షిప్లో కొన్ని అడ్డంకులు ఏవో ఉన్నాయి అన్నట్లుగా తెలుస్తుంది. ఆప్టికల్స్ మీన్స్ అడ్డంకులు ఏవో ఉన్నాయి అన్నట్లుగా కనిపిస్తుంది. ఈ అడ్డంకుల వల్లే వీళ్ళు జగులవుతున్నారు, బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది. ఏదైనా సరే ఎమోషన్స్ చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు అనమాట. ఒకసారి ఎలా ఉంటుంది అంటే చాలా ఆలోచనలు అనేవి బ్యాలెన్స్ చేసుకోవాలి, ముందుకెళ్ళాలి అన్న ఆలోచన అయితే ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. అంటే ఒక స్టెప్ తీసుకోవాలి మీ విషయంలో, మీకు న్యాయం చెయ్యాలి అనే ఆలోచనలు చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ జస్టిస్ అంటే అదే, ఒక న్యాయం చెయ్యాలని ఆలోచిస్తుంటారు. మళ్ళీ ఒక్కొక్కసారి సేమ్ టైం వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా పెట్టుకుంటారు, కంట్రోల్గా పెట్టుకుంటారు. లేదు నేను వెళ్ళకూడదు, నేను వెళ్తే మళ్ళీ నేను తక్కువైపోతాను, మా రిలేషన్లో వాల్యూ అనేది పోయిద్ది అనేది ఆ విధంగా కూడా ఆలోచిస్తున్నారు అనమాట. ఎందుకంటే వీళ్ళకి ఇగో ఉంది కాబట్టి, బేసిక్గా వీళ్ళ యాటిట్యూడ్ ఇగో కాబట్టి ఆ విధంగా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ ఏం అంటే ఎమోషన్స్ అని ఓవర్ఫ్లో అవుతున్నాయి, ఎక్కువ ఎమోషన్స్ అనేవి ఓవర్ఫ్లో అవుతున్నాయి అన్నట్లు కనిపిస్తుంది. ఆ ఎమోషన్స్ని ఎంత ఎమోషన్స్ వాళ్ళకు ఓవర్ఫ్లో అవుతున్నాయి అంటే మీ గురించి ఆలోచించినప్పుడు, అందుకే ఆ ఆలోచనలు వచ్చినప్పుడు వాళ్ళకి అనిపించిద్ది అనమాట మిమ్మల్ని కలవాలి, మాట్లాడాలని. కానీ వాళ్ళు ఎందుకు అంటే చాలా సెల్ఫిష్ మెంటాల్, అంటే సెల్ఫిష్ అంటే కొంచెం ఈగోగా పర్సన్గా ఉంటారు కాబట్టి వీళ్ళు, అందుకని వీళ్ళ ఎమోషన్స్ని చాలా కంట్రోల్ చేసుకుంటారు. నేనైతే వెళ్ళకూడదు అంటే మొండిగా ఉండిపోతారనమాట, స్టక్ అయిపోయి నేను వెళ్ళను, నేను ఇలాగే ఉంటాను అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటారనమాట వీళ్ళు. అటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి, చాలా బ్యాలెన్స్గా చేసుకుంటున్నారు వీళ్ళ ఎమోషన్స్ని వీళ్ళు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.